దేశంలో ఎప్పుడూ ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. ఇటీవలే దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో కలిసి ఏపీతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. ఈ క్రమంలో త్వరలో మరికొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ రాష్ట్రాల్లో బీజేపీ పరిస్థితి ఎలా ఉండబోతుందనే అంశంపై రాజకీయ విశ్లేషకులు ఇప్పటి నుంచే వారి వారి అంచనాలు వెల్లడిస్తున్నారు. కేంద్రంలో 2014వ సంవత్సరం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి వరుసగా విజయాలను సాధిస్తూ వస్తోంది. 2019లో కేంద్రంలో బీజేపీ మెజారిటీని మరింతగా పెంచుకుని అధికారాన్ని కైవసం చేసుకుంది. దీంతో బీజేపీ అగ్రనేతల ఆత్మవిశ్వాసం కాస్త అతి విశ్వాసంగా మారటంతో 2024 ఎన్నికల్లో ఏకంగా 400కు పైగా పార్లమెంటు స్థానాలను దక్కించుకుంటామని మొదటి నుండి బీరాలు పలుకుతూ వచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పార్టీకి వచ్చిన స్థానాలు చూసి అగ్రనేతల్లో అసంతృప్తి కనిపించింది. కనీసం 350 స్థానాలైనా ఈ పార్టీకి వస్తాయని జనాలు కూడా అంచనా వేశారు. అయితే బీజేపీ నేతల ఆశలు అడియాసలై అనూహ్యంగా ఈ పార్టీకి చాలా తక్కువ పార్లమెంటు స్థానాలు వచ్చాయి. ఖచ్చితంగా మెజారిటీ ఎంపీ స్థానాలు సాధిస్తామని అనుకున్న కొన్ని రాష్ట్రాల్లో ఆ పార్టీకి ఎదురుదెబ్బ తగిలిన దుస్థితి ఏర్పడింది. ఇదిలా ఉండగా మరికొన్ని నెలల్లో మహారాష్ట్ర, బీహార్, జార్ఖండ్, హర్యానా రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నాలుగు ప్రాంతాల్లో బీజేపీకి ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనబడుతుండటంతో ఆ పార్టీ అగ్రనేతల్లో ఆందోళన నెలకొందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మహారాష్ట్రలో బీజేపీకి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని, ఇక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు లేవని వారంటున్నారు. ఇక జార్ఖండ్లో కూడా దాదాపుగా గెలిచే పరిస్థితులు లేవని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇకపోతే హర్యానాలో కూడా బీజేపీకి గెలిచే అవకాశాలు లేవని, అక్కడ కాంగ్రెస్ భారీ స్థానాలను దక్కించుకుని అధికారంలోకి రాబోతుందని తాజా సర్వేలు చెబుతున్నాయని వారంటున్నారు. ఇక బీహార్లో కూడా బీజేపీకి గట్టిపోటీ ఎదురయ్యే అవకాశం ఉందని, తీవ్రంగా పోరాడితే తప్ప బీజేపీ గెలిచే అవకాశాలు లేవని సర్వేలు చెబుతున్నాయని వారంటున్నారు. ఇలా ఈ నాలుగు రాష్ట్రాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతుందని వారు అభిప్రాయపడుతున్నారు. ఈ రాష్ట్రాల ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో, ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.